కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని MLC Meriga Muralidhar అన్నారు. శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయన్నారు. మంగళూరు గ్రామంలో వైసీపీ కార్యకర్తను పరామర్శించడానికి జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి వచ్చారని, వారిపై ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సెటైర్లు వేయడం సరికాదన్నారు. వ్యవస్థలో లోటుపాట్లపై ప్రతిపక్షాలు విమర్శలను గౌరవించి హుందాతనంగా రాజకీయం చేయాలని హితవు పలికారు. సునీల్ కుమార్కు భవిష్యత్ ఇచ్చింది వైఎస్ జగన్ అని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గూడూరు నియోజకవర్గంలో శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయన్నారు. ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్న గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపేందుకు ఎన్నికలకు ముందు మూడు నెలల ముందే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డికి లేఖ సమర్పించామని చెప్పారు.
ఎనిమిదేళ్ళు ధర్మపాలన ఉందా, ఎనిమిదేళ్ళు ధర్మపాలన ఉందా, యమధర్మ పాలన ఉందో విజ్ఞతలైనా మీకే వదిలిపెడుతున్నాం. గూడూరులో మనం మా మాట్లాడుతుంటే ఈ రకమైన వాతావరణంలో మా ప్రీతం నాయకులు ఒక కార్యకర్త జరిగిన ఇబ్బంది తెలుసుకొని కొన్ని ఒత్తిళ్ళ వల్ల ఎప్పుడో రావాల్సింది కొన్ని ఒత్తిడి వల్ల లేటుగా రావడం జరిగింది. ఎందుకంటే అందరినీ సమీకరించుకోవాలి, మాట్లాడాలి, కార్యకర్తలు స్థైర్యం ఇవ్వాలని చెప్తే ఇదేదో ఒక జాగిర్లాగా ఎవరు రాకూడదని మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. వచ్చిన అతిథులను కూడా గౌరవించకుండా సెటైర్లు వేసి మాట్లాడడం ఎంతవరకు సంస్కారం అని కూడా నేను మీ ద్వారా నేను మాట్లాడుతున్నా. ఒక పార్టీ ప్రతిపక్షాన్ని గౌరవించాలి. పరిపాలనలో ఏమైనా లోటుపాట్లు ఉన్నా, ఎక్కడైనా వ్యవస్థలో లోటుపాట్లు ఉన్నా ప్రతిపక్షం అనే వాయిస్ని గౌరవించాలి. పాలసీ మీద మాట్లాడతాం, ప్రభుత్వం మీద మాట్లాడతాం. మీరు గతంలో ఈ పార్టీలో ఉన్నప్పుడు చిల్లకూరు మండలంలో హెడ్ క్వార్టర్లో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఫ్లెక్సీ బూటకాలతో తొక్కినది వాస్తవమా కాదా? ఒప్పుకోగలుగుతారా మీరు? వాస్తవాన్ని ఒప్పుకోగలుగుతారా? ఎప్పుడు మాట్లాడినా ఏదో ఒకటి తగ్గిందనిపిస్తుంది. వాస్తవం అనేది మీకు ఎప్పుడు తగ్గే మాట, వాస్తవాన్ని దాచిపెట్టేస్తున్నారు.